అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ప్రత్యేక తెలంగాణ అనంతరం ఉద్యమ విలువలకు నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వలేదనేది కాంగ్రెస్ వాదన. అంతేనా, తెలంగాణ తల్లి రూపాన్ని కూడా రాజకీయ కోణంలో తీసుకొచ్చారనేది పదే పదే ఆరోపణలకు దారితీసింది. అధికారం మారింది, రేవంత్ రెడ్డి సీఎం కుర్చీలో కూర్చున్నారు. దీంతో పలు అంశాలపై అధికారులు, ఉద్యమకారులతో ఆయన భేటీ అయ్యారు. ఈ క్రమంలో టీఎస్ కు స్వస్తి పలుకుతూ టీజీకి ప్రాధాన్యత ఇచ్చారు. ఇప్పటికే వాహనాల రిజిస్ట్రేషన్ నెంబర్లపై కూడా ఆ విధంగా మార్పులు తీసుకొచ్చారు. ఆర్టీసీ లోగో కూడా త్వరలో మారనుంది. తాజాగా తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నం తుది మెరుగులు దిద్దుకుంటోంది. ప్రముఖ చిత్రకారుడు రుద్ర రాజేశం ఈ చిహ్నాన్ని తీర్చిదిద్దనున్నారు. ఈ నేపథ్యంలో ఆయన నేతృత్వంలోని బృందంతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించారు. సుమారు పన్నెండు నమూనాలు రూపొందించగా వాటిలో ఒకటి ముఖ్యమంత్రి ఖరారు చేశారు. ఎంపిక చేసిన దానిలో కొన్ని మార్పులు సూచించారు. గత చిహ్నంలో చార్మినార్, కాకతీయ తోరణం ఉన్నాయి. అయితే రాచరికపు ముద్రల బదులుగా ప్రజాస్వామ్యం, తెలంగాణ ఉద్యమం ప్రతిబింబించేలా ఉండాలని సీఎం భావిస్తున్నారు. ఈ మేరకు రూపొందే చిహ్నాన్ని జూన్ రెండున ఆవిష్కరించనున్నారు. ఇక రాష్ట్ర గీతంగా ఖరారు చేసిన జయ జయ హే తెలంగాణకు తుది మెరుగులు దాదాపు పూర్తయ్యాయి. సీఎం సూచనలతో భావం, భావోద్వేగం మారకుండా రెండు నిమిషాల గీతంలో కవి అందెశ్రీ మార్పులు చేశారు. సీఎం రేవంత్ అందెశ్రీ సూచనలకు అనుగుణంగా సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి స్వరకల్పన చేశారు. ఈ గీతాన్ని కూడా జూన్ రెండున ఆవిష్కరించనున్నారు. మరోవైపు తెలంగాణ తల్లి రూపం ఓ కొలిక్కి రావడంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.